హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి హెల్దీ అండ్ కంటికి ఎంతో ఆరోగ్యవంతమైన మునగాకు కరివేపాకు కారపొడి అండి. సూపర్ టేస్టీ, సూపర్ అంటే సూపర్ అండి. మంచి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్లో క్విక్గా అయిపోతుందండి. స్టోర్ చేసి పెట్టుకుంటే 10 డేస్ వరకు కూడా ఉంటుంది. ఫీడింగ్ మదర్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. పచ్చం చేస్తారు కదా ఫీడింగ్ మదర్స్, బాలింతలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట, సూపర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నా పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్స్కి కళ్ళు చిన్నప్పుడే మసకబారటం, స్పెట్స్ రావటం ఇలా అవుతుంది కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ మనం కొంతవరకు నయం చేయొచ్చు అనమాట. ఇలా మునగాకు వాడి కరివేపాకు డైరెక్ట్గా ఎలాగ తినరు కాబట్టి అలా మంచిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఏమీ లేదండి, మీరు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కరివేపాకు ఏంటి, మునగాకు ఏంటి, శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ధనియాలు 2 స్పూన్స్, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి. ఎండుమిర్చి ఎక్కువ వేయకూడదండి మనం ఫీడింగ్ మదర్స్కైనా పిల్లలకైనా, ఎందుకంటే కారం ఉంటే తినరు కాబట్టి. అలాగే ఫీడింగ్ మదర్స్కి పెట్టడం వల్ల కడుపులో యాసిడిటీ అనేది ఫామ్ అయిపోతుంది. అందుకే స్పైసీ తక్కువగా వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవడమేనండి. చూసారా, అంతే. అవి వేగిపోయిన వెంటనే మునగాకు కరివేపాకు కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవడమే, తడి లేకుండా మంచిగా కరకరలాడుతూ ఫ్రై అయిపోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ కంపల్సరీ షేర్ చేయండి, ఎందుకంటే బాగా యూస్ఫుల్ రెసిపీ అండి. అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. కరివేపాకు మునగాకు కూడా వేగిపోయాక చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నెలో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అవి వేసుకుని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా 2 చింతపండు అండి.
కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఒకసారి బరకగా మిక్సీ పెట్టుకున్నాక కరివేపాకు మునగాకు కూడా వేసుకుని కొంచెం అంత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీయో. ఈ కారపొడి మనకి 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం అంత నెయ్యి వేసి ఈ కారపొడి 1 స్పూన్ వేసి కలిపి ఒక 2 ముద్దలు పెట్టండి డైలీ పిల్లలకి. సో బాగా మంచిది, కంటికి ఎన్నో పోషకాలు ఉంటాయి కదా కరివేపాకు మునగాకుకి. Thank you for watching అండి. ఇంతసేపు చూసుంటారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ అండి అందరికీ షేర్ చేయండి. రెసిపీ ఇన్నిసార్లు అడుగుతున్నానంటే ఇది ఎంత ఆరోగ్యవంతమైంది అయితే అడుగుతాను. కంపల్సరీ రెసిపీ షేర్ చేయండి అందరికీ, అలాగే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. మునగాకు కరివేపాకు కారపొడి అంతేనండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.